Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనం పిల్లలకి ఇష్టమైన ఈవినింగ్ స్నాక్స్ Bread toste ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ బ్రెడ్ టోస్ట్కి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్. నేనైతే సరిపోను బ్రెడ్ తీసుకున్నాను. 3 ఎగ్స్ తీసుకుని ఇలా పగలగొట్టించుకున్నాను గిన్నెలో. ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, ఒక స్పూన్ చక్కెర తీసుకుంటున్నాను. వీటన్నిటిని మిక్స్ చేసుకున్నాం ఫ్రెండ్స్. పాలు, ఎగ్స్, చక్కెర మిక్సింగ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక గిన్నెలో ఒక చిన్న గ్లాసుడు పాలు పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. 3 ఎగ్స్ ఇలా పగలగొట్టుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూను షుగర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసుకున్నాక అన్నిటిని మిక్సింగ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎగ్, షుగరు, మిల్క్ అన్నీ మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నిటినీ మిక్సీ చేసుకున్న తర్వాతకి స్టవ్ వెలిగించుకొని పేలం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పేనం వేడెక్కినాక కొద్దిగంత ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక ఒక్కొక్క బ్రెడ్ ఇలా ముంచుకొని పేనం మీద వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే 2 బ్రెడ్ ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా రెండు వైపులు తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులు బ్రెడ్ని తిప్పేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. బ్రెడ్ టోస్ట్ని ఇలా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగే అన్నీ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా మనకు కావాల్సిన బ్రెడ్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్రెడ్ని తిప్పేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, Bread toste తయారు చేసే విధానం. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ చాలా మృదువుగా వస్తాయి ఫ్రెండ్స్, టేస్టీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, Bread toste తయారు చేసే విధానం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.